హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Nanna Bangaram. ఈరోజు నేను పెసరట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల దాకా పెసర్లు వేసుకోవాలి. రెండు కప్పుల పెసర్లకి హాఫ్ కప్పు కన్నా కొద్దిగా తక్కువ బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత వీటిలో కొద్దిగా నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా తగిన నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయాన్నే మరలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నేనైతే పచ్చిమిర్చి రెండు మూడు వెల్లుల్లి వేసానండి టేస్ట్ కోసం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు వేసి మరలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి తరిగిన ఉల్లిపాయలు తీసుకోవాలి. అందులో తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి పెనం కొద్దిగా వేడయ్యే వరకు ఉంచాలండి. పెనం వేడయ్యాక దానిపైన కొద్దిగా ఆయిల్ వేయాలి, లేకపోతే పెసరట్టు అనేది అంటుకుంటుంది. తర్వాత దోశలాగా పెనం మీద వేసేయాలి. దోశ వేశాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని దానిపైన చల్లుకోవాలి కొద్దిగా. తర్వాత మరలా ఒకసారి దోశ చుట్టూ ఆయిల్ వేయాలండి. పెసరట్టుకి ఆయిల్ ఎక్కువైతేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. పెసరట్టు అనేది రెండు వైపులా కాల్చుకుంటేనే పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక తీసి ప్లేట్లో వేసుకోవడమే. చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ ఇంకొక దోశ వేస్తున్నాను. దీంట్లో కూడా అలాగే ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. దీనిని కూడా మరలా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి ఎలా ఎర్రగా అయిపోయిందో. ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నేను అయితే ఈ పెసరట్లని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ కోసం కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా పెడుతున్నాను, చాలా బాగుంటుంది. చూసారా, అయిపోయింది. నోరూరించే పెసరట్టు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.